ఆ వ్యక్తితో దేవుడు అన్నాడు అయ్యా నీ వలన కానీ నమ్మటం అయితే నా వలన కూడా చేయటం అయ్యిద్ది అన్నాడు ఇప్పుడు ఏం చేయాలి అతను నేను నమ్ముతున్నాను ప్రభావా అన్లా అడో ప్రార్థన చేస్తాడు ఎస్ఐకి ఇది చెయ్యాలి నువ్వు నేను కూడా అదేంటో తెలుసా అయ్యా అపనమ్మిక లేకుండా చెయ్యయ్యా నాకు అన్నాడు చూడండి అన్నమాట అదే మాట అన్నాడా ప్రభా ఇరవై నాలుగో వచ్చిన వాళ్ళు ఇప్పుడు చదువుకున్నాగా వెంటనే ఆ చిన్నవాణి తండ్రి కన్నీరు విడుచుచు నమ్ముచున్నాను ప్రభావ నాకు అమ్మని అపనమ్మిక ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను దేవునికి స్తోత్రం అలల్యా కన్నీరు విడుస్తా మనం చేయాల్సినటువంటి ప్రార్థన అండి ఇది మనందరం కూడా దేవుని నమ్ముకున్న బిడలంగా మన అందరం కూడా కన్నీరు విడవాలి ఎందుకు విడవాలంటే నాలో అపనమ్మిక లేకుండా చేయ ప్రభు అని విడవాలి ముందు నీళ్ళు అపనమ్మిక ఉంటే నువ్వేం ప్రార్థన చేసినా నీకు సహాయం దొరకదు నువ్వు ఎంత ప్రార్థన చేసినా సహాయం దేవుడు చేయలేడు నువ్వు కన్నీరు విడుస్తా నువ్వు ముందు ప్రార్థన ఏందంటే నాలో అల్ప విశ్వాసం తీసేయ్యా అపనమ్మిక తీసే ఈ అపనమ్మిక అనేది సైతాన్ని పెడతాడు ఏసయ్య నమ్మకం పెడతాడు సాతనేం పెడతాడు నీలో ఎందుకు పెడతాడు వాడు అపనమ్మిక అంటే ఎందుకు పెడతాడు వాడు అపనమ్మిక అంటే నీ జీవితంలో దేవుడు కార్యాలు జరగకుండా ఉండాలని పెడతాడు నీలో నమ్మిక ఉంది అంటే కార్యాలు జరుగుతాయి కార్యాలు జరగటం సాతానికి ఇష్టం ఉండదు కాబట్టి వాడు ఈ అపనమ్మిక అనేది నీలో పెడుతుంటాడు నువ్వేం చేయాలంటే నీకు నువ్వు తీసేసుకోలేవు కాబట్టి దేవునికి ముందు నువ్వు ప్రార్థన చేయాలి ప్రవ్వ నీ సహాయాన్ని కోరుతున్నా ఎక్కడైనా నాలో అపనమ్మిక ఉందేమో అల్ప విశ్వాసం ఉందేమో తీసే ప్రభావ పక్కాగా నమ్ముతున్నానయ్యా పరిపూర్ణంగా నమ్ముతున్నానయ్యా నువ్వు సహాయం చేస్తావు అంతే దేవునికి స్తోత్రం ఇది మన ప్రార్థన నువ్వు తప్పకుండా చేస్తావు అంతే శిష్యులు అక్కడ కార్యం జరిగించకపోవటానికి కారణం ఏంటంటే ఒక కారణం ఇతనిలో ఉన్న అపనమ్మికే ఏసయ్య చేయబెడితేనే జరుగుద్ది ఏసయ్య వచ్చి స్వస్థ తీస్తేనే జరుగుద్ది ఈ శిష్యుల వల్ల కాదులే అనుకున్నాడు అక్కడ అందువల్ల కార్యం జరగల కొడుకు జీవితంలో మనం కూడా అండి ఆ యేసయ్య ఎక్కడో ఉండాడు కొండ మీద ఉండాడు ఆయన వచ్చి చెయ్యాలి కానీ ఆయన దూరంగా ఉండాడు ఇక్కడ ఏం కార్యం జరుగుద్ది మేము ప్రార్థన చేస్తున్నా కూడా మీరు అదే ఉందనుకో ఏమో పాస్కర్ చేస్తున్నాడు అయ్యతో అవదు ఆయన ఉన్నాడో లేడు అసలు ఆయన వింటున్నాడో లేడో అని అనుకున్నావు అనుకో ఇంకేం జరుగుద్ది కార్యం ఈ జీవితంలో కార్యం జరగదు కొండ మీద ఉన్నటువంటి ఏసయ్య నీకు కనపడట్లా కనపడకపోయినా ఆయన ఎక్కడుండాడు దేవునికి స్తోత్రం చెప్పండి ఆయన ఎక్కడుండాడు కొండ మీద ఉన్నాడు అంటే అక్కడ ఆ సమయంలో కొండ మీద ఉండడంలే ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన అందులేదు ఇందుకు వెళ్ళడానికి సందేహం వులదు మొత్తం ఉండాడు నీ కనపడట్లేదు అంతే నీ పక్కనే ఉన్నాడు దేవునికి స్తోత్రం నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు అయితే నువ్వు ఇది గమనించట్లా నీ కనపడట్లేదు కాబట్టి ఆ ఉన్నాడో లేడో అన్న సందేహం పాష్ గారు ప్రార్థన చేస్తున్నా సందేహమే నువ్వు ప్రార్థన చేసుకుంటున్నా సందేహమే ఏమో వింటున్నాడో లేదు అని చెప్పి ఎందుకంటే ఆయన కనపడట్లేదు కాబట్టి ఇక్కడ ఈ తండ్రికి కూడా ఏసై కనపడట్లే అక్కడ శిష్యులు మాత్రమే ఉన్నారు ఏసో కొండ మీద ఉన్నాడు ఆయన తెగల కాబట్టి వీళ్ళు ఏం చేస్తారులే ఆయన రావాలని చూస్తున్నాడు అందుకనే కొడుకు జీవితంలో కార్యం జరగల ఏసఐ వచ్చాక ఏసై ఏం చెప్పాడంటే నువ్వు ఒకటి చెయ్యాలయ్యా ఏం చేయాలి ప్రభు నీళ్ళు ఆ అపనం మీకు ముందు నేను కనపడుతున్నానా కనపడట్లేదా అసలు ఉన్నాడా లేడా ఇవన్నీ అసలు మర్చిపో ఇవన్నీ తీసేసే అసలు నీ హృదయంలో నేను నీ పక్కనే ఉన్నా నమ్ము నువ్వు పరిపూర్ణంగా నమ్మి ప్రార్థించేయి నమ్ముట నీ వలనైతే నమ్ము వానికి ఒకటి అరా సాధ్యం అన్నాడు అక్కడ సమస్తము సాధ్యమే దేవునికి స్తోత్రం సమస్తం అంటే ఆ సమస్తములో అది ఏదైనా సరే అది ఏదైనా సాధ్యమే నీకు దేవునికి స్తోత్రం నమ్మాలంతే నువ్వు నా యేసయ్య నువ్వు నమ్మితే నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు పాష్ గారు చెప్పాడంట వర్షం కొరకు మూడు రోజులు ఉపవాస కొడుకలుండి ప్రార్థన చేశారు ఆ చర్చిలో అయిపోయింది లాస్ట్ కొడుక రేపు వచ్చేటప్పుడు మీరందరూ కూడా విశ్వాసంతో రండి అని చెప్పాడంట విశ్వాసంతో రండి ఎలా రమ్మన్నాడు విశ్వాసంతో రండి అందరు వచ్చారు ప్రార్థన అయిపోయింది ప్రార్థన అయిపోయిన తర్వాత వర్షం పడిద్దని ఎదురు చూస్తూ ఉంటే కరెక్ట్గా ముగింపు ప్రార్థన అయ్యి ఆమెను అనగానే వర్షం పడింది దేవునికి స్తోత్రం దేవుడు ఆ సేవకుడితో మాట్లాడుతున్నాడంట నేను నిన్ను బట్టి వర్షం రప్పించలా నీ సంఘంలో ప్రార్థన చేస్తున్నటువంటి ఎవరిని బట్టి నేను వర్షం రప్పించలా నీ సంకంలో అదిగా మూలను కూర్చుంది ఒక చిన్న పిల్ల ఆ పిల్లని బట్టి వర్షం రప్పించాను అన్నాడంట ఏంటి ప్రభు ఆ పిల్ల మేము ఎంత ప్రార్థన చేస్తే ఆ పిల్ల అంటారే ఆ పిల్ల ఎవరు ఆ పిల్లని నీటి అన్నాడు ఆ మూలను కూర్చుంది ఒక పిల్ల ఆ పిల్ల వస్తుంది ఆ పిల్ల చేతిలో గొడుగుందంట దేవునికి స్తోత్రం ఏముంది ఆ పిల్ల చేతిలో గొడుగు ఎందుకు తెచ్చుకుంది అసలు వర్షం పడిద్దని అనే అమ్మాయికి ఎట్ట తెలుసు మేము ఈ మూడు రోజులు ప్రార్థన చేసాం చివరి రోజు తప్పకుండా దేవుడు వర్షం ఇస్తాడు నేను వర్షంలో తడవకుండా గొడుగు వేసుకుని వెళ్ళాలని గొడుగు తెచ్చుకుంది ఆ పిల్ల దేవునికి స్తోత్రం ఎంత విశ్వాసం చూడండి ఆ పిల్లకి అర్థమవుతుంది మీకు అది విశ్వాసం అది విశ్వాసం ఆ విశ్వాసపు క్రియలు చెయ్యాలి మీరు దేవుడు రేపు కార్యం జరిగించబోతున్నాడు ఈ రోజే నువ్వు స్టార్ట్ చేయాలని నీ పనులు చేస్తున్నాడు దేవుడు ఈ రోజు నుంచే నువ్వు విశ్వాసంలో ముందుకు సాగాలి రేపు తప్పకుండా కార్యం జరుగుద్ది నీ జీవితంలో దేవునికి స్తోత్రం ఎంతమంది నమ్ముతున్నారు గడి చెప్పండి హాలలుయా ఆ చిన్న పిల్ల గొడుగు తీసుకొచ్చింది వర్షం పడుద్ది మేము మూడు రోజులు ప్రార్థన చేశాం వీళ్ళకి నమ్మకం లేదు వీళ్ళకి గారికి కూడా లేదు ఆ నమ్మకం ఏదో పెట్టాడు మూడు రోజులు కూడికి కానీ గారికి కూడా నమ్మకం లేదు గారికి కూడా శరీరంలోనే ఉండడుగా ఈలో కూడా ఎక్కడొకస్త అపినమ్మిక పని చేస్తాం దీనిలో కానీ ఆ చిన్న పిల్ల అందుకనే ఏసయ్య చిన్నపిల్లలని అన్నాడు వారిదే పరలోక రాజ్యం అన్నాడు ఎందుకంటే వారికి తారతమ్యం తెలియదు మనలో అపనమ్మికలు ఉంటాయి ఎత్తుతగ్గులుంటాయి తారతమ్యాలుంటాయి భేషాలు ఉంటాయి కానీ పిల్లల్లో అవేం ఉండవు వాళ్ళు పరిపూర్ణంగా నమ్ముతారు అందుకని పిల్లల మనస్సు కలిగి ఉండండి మీరని చెప్తాడు ఏసయ్య ఎందుకంటే పిల్లల వల్లే ఉండండి పిల్లల్లో ఉన్న విశ్వాసం పిల్లల్లో ఉన్నటువంటి ఆ మంచితనం వాళ్ళలో తగ్గులు తారతమ్యాలు ఉండవు కపటాలు ఉండవు వాళ్ళ మనసులో ఒకటి పెట్టుకొని పిల్లల చూడండి ఎంత ఎంత కలిసిపోయి ఎంత చక్కగా మాట్లాడుకుని ఎంత చక్కగా అప్పటికప్పుడే తిట్టుకుంటూ అప్పటికప్పుడే వాటేసుకుంటూ అప్పటికప్పుడే మాట్లాడు అప్పటికప్పుడే స్నేహం ఆ మనసు కలిగి అని చెప్పాడు అందుకే దేవునికి స్తోత్రం ఆ పిల్ల తెచ్చిన గొడుగును బట్టి నేను వర్షం ఆ పిల్ల విశ్వాసాన్ని బట్టి నీ విశ్వాసాన్ని బట్టి నీ నమ్మికను బట్టి నీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు దేవునికి స్తోత్రం అందుకని నువ్వేం ప్రార్థన చేయాలంటే ప్రభు నాలో అపనమ్మిక లేకుండా చేయయ్యా నేను నమ్ముతున్నానయ్యా నువ్వు చేయగలవు నువ్వు కార్యం చేస్తావు ఇప్పటివరకు కొండల తట్టు నా ఎత్తాను ఈ సృష్టిలో ఉన్నటువంటి సృష్టి వైపు చూశాను నా కార్యం జరగదయ్యా సర్వ సృష్టికర్తవు నువ్వు నీ వైపు చూస్తున్నాను అపనమ్మిక తీసేసే నాలో నా జీవితంలో కార్యం జరిగించు అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఏం జరిగింది చూడండి అక్కడ ఇరవై ఐదో వచ్చిన జనులు గుంపుకోటి తన యొద్కు పరిగెత్తుకొని ఏ చూసి మోగమైన చెవిటి దయ్యమా వానిని వదిలిపొమ్ము ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుతున్నానని చెప్పి ఆ అపవిత్ర ఆత్మను గద్దించను అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయాను అంతట వాడు చచ్చిన వాని వలె ఉండిన గనుక అనేకులు వాడిని చనిపోయినది అయితే ఏసువాన్ని పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడిను దేవునికి స్తోత్రం అలల్యా లేచి నిలబడి ప్రభునంద ఆ దెయ్యం పట్టినటువంటి ఆ బాబు లేచి నిలబడి విడుదల పొంది వెళ్ళాడంట దేవునికి స్తోత్రం కాబట్టి దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు జరిగిస్తాడు మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే అపనమ్మిక అసలు తెచ్చుకోవద్దు అపనమ్మిక ద్వారా మనం దేవుని దగ్గర నుంచి ఎటువంటి కార్యాలు చూడలేం నువ్వు ప్రార్థనకు రాగానే ఈ ప్రార్థన చేయి ప్రభువా నన్ను నాకు సహాయం చేయ అపనమ్మిక లేకుండా నాకు సహాయం చేయ అని ప్రార్థన చెయ్యి దేవుడు అపనమ్మిక తీసేసి నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు డెబ్బై